Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా రోజుల తర్వాత మరలా ఒక టాపిక్తో మీ ముందుకైతే వచ్చానండి. ఈరోజు మన టాపిక్ అయితే హెడేక్ గురించి. చాలామంది హెడేక్తో సఫర్ అవుతారు కదా. నాకైతే పర్సనల్గా చాలా హెడేక్ వచ్చేదండి. నేనైతే చాలా ట్యాబ్లెట్స్ యూజ్ చేశాను. కానీ అన్ని ట్యాబ్లెట్స్ యూజ్ చేయడం మన హెల్త్కి మంచిది కాదు కాబట్టి నాకు నేనుగా ఒక రెమెడీ అయితే కనిపెట్టాను. అదైతే మీతో షేర్ చేద్దామని వచ్చాను. ఎక్కువ మనకి స్ట్రెస్ వల్ల ఎక్కువ హెడేక్ వస్తుంటుంది. ఎక్కువ ఆలోచించడం వల్ల కానీ, వర్క్ ప్రెషర్ వల్ల కానీ, స్టూడెంట్స్కి మళ్ళీ ఎగ్జామ్ టెన్షన్స్ వల్ల, ఇంకా ఇంట్లో మనం మేనేజ్ చేసుకునే థింగ్స్ వల్ల కానీ హౌస్ వైఫ్స్కి అయితే హెడేక్ ఎక్కువ వస్తుంది. మనం ప్రతిదానికి ట్యాబ్లెట్ వేసుకోలేం కదా. అందుకని చెప్పేసి ఒక చిన్న సొల్యూషన్ అయితే నేనైతే కనిపెట్టాను. అది మీతో షేర్ చేస్తాను. నాలాగా హెడేక్తో బాధపడే వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. నేనైతే హెడేక్ వచ్చినప్పుడు అమృతాంజన్ రోలోనైతే రాసుకుంటాను. ఇన్స్టెంట్గా ఒక మనకి 15 to half an అవర్లో రిలాక్సేషన్ వస్తుంది. ఇంకా తగ్గకపోతే నేను Head and Shoulder shampoo use చేస్తానండి. ఇది ఇప్పటికిప్పుడు కనిపెట్టిన రెమెడీ అయితే కాదు, చాలా ఏళ్ళ నుంచి నేను ఇదే ఫాలో అవుతున్నాను. Head and Shoulder cool menthol shampoo తీసుకుంటాను. దాంతో నేను హెడ్ బాత్ చేసినప్పుడు నాకు చాలా రిలాక్స్డ్గా అనిపిస్తుంది. ఎందుకంటే స్కాల్ఫ్ అంతా కూల్ అవుతుంది. నేనైతే చల్లని నీళ్ళతోనే చేస్తానండి. అలా చేసినప్పుడు ఈ షాంపూ పెట్టుకున్నప్పుడు దాని రిజల్ట్ అయితే బాగుంటుంది. ఎందుకంటే కూల్ మెంథాల్ షాంపూ కదా, చల్లని నీళ్ళతో చేస్తే ఇంకా చల్లగా అనిపించి చాలా రిలాక్స్డ్గా అనిపిస్తుంది. కాసేపు మీ టెన్షన్స్ అన్నీ పక్కన పెట్టి రిలాక్స్డ్గా హెడ్ బాత్ చేయండి షాంపూతో. నిజంగా బయట దొరికేదే కదా, తెచ్చుకొని ఒకసారి ట్రై చేసి చూడండి. నిజంగా హెడేక్తో సఫర్ అయ్యే వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ చాలా యూజ్ అవుతుందని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. అమృతాంజన్ రోల్ ఆన్ కూడా బయట మెడికల్ షాప్స్లో అవైలబుల్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. వీడియో అయితే షేర్ చేయడం మర్చిపోద్దు, మరి కొంతమందికి యూజ్ అవుతుంది కదా. Thank you.